ఇప్పుడు కనిపిస్తుంది కదా బ్యాక్ సైడ్, అదే మా ఇల్లు. మేము చాలా సంవత్సరాలు ఈ ఇంట్లోనే ఉన్నాము. కానీ ఇల్లు ఇంత తక్కువ టైంలోనే ఇలాగ అవుతుందని అనుకోలేదు. మేమైతే ఇప్పుడు ఈ ఇల్లు వదిలేసి వేరే ఇంట్లోకి వెళ్ళిపోవాల్సి వచ్చింది. ఎందుకంటే మొత్తం స్లాబ్ మొత్తం పడిపోయింది లోపలటిని. అది మా అమ్మ వాళ్ళది ఇల్లు. ఎలా ఉంటుందో లోపల చూపిస్తాను, ఒకసారి చూసేయండి నాతో పాటు.
మా అమ్మ వాళ్ళ ఇల్లు ఎందుకు ఇలాగ అయిపోయిందో నేను ఈ వీడియో మధ్యలో చెప్తాను.
ఆ సైడ్న చిన్న మెస్ ఉంది కదా, అలాగే మెస్ మొత్తం అంతా కూడా ఉండేది చూడండి. ఆ సైడ్ మెస్ ఉంది కదా, అలాగే మొత్తం రౌండ్గా మెస్ ఉండేది ఊసలతో పాటును. అది కూడా పడిపోయింది చూడండి. ఇది ముందు స్లాబ్ అయితే మేమైతే వెనకాల వేసాము. ఇల్లు మొత్తం కట్టుకున్న ఒక ఐదు సంవత్సరాల తర్వాత ముందు అంగానే పెంచుకున్నాము. అది కూడా పడిపోయింది. అంటే ఎందుకో కూడా మాకు తెలియట్లేదు. వాటికి సపోర్ట్ కింద ఈ స్తంభాలు అయితే వేసాము. స్తంభాలు లేకపోతే మొత్తం పడిపోదునేమో నాకు తెలిసి. లోపలికి అయితే వచ్చేయండి, ఎలా ఉంటుందో చూద్దాము. ఈ గేట్లకి కూడా ఒక స్టోరీ ఉంది. ఈ గేట్లు కనిపిస్తున్నాయి కదా, ఇది మొత్తం లాంగ్ గేట్లు. ఇవి మొత్తం కూడానా అంటే మొత్తం కూడా రావంట, హాఫ్ గేట్లే ఉండి అంట. స్టార్టింగ్ సెకండ్ హ్యాండ్లో తీసుకున్నారు గేట్లు కూడానా. తీసుకుంటే వాటికి చిన్న ముక్క జాయిన్ చేసి అయితే ఇది పెట్టారు. ఇదైతే బాత్రూము. ఇలా మెట్లు అంటే ఉంటాయి ఇటు సైడు. లోపలికి అయితే వెళ్ళిపోదాం చూడండి. ఇక్కడైతే కబోర్డ్స్ ఉండేవి, ఆ కబోర్డ్స్ కూడా పడిపోయాయి. ఇది సన్ సైడ్ కూడా చూడండి ఎలా పడిపోతుందో, ఊసలు అటు కనిపించేస్తున్నాయి ఆల్రెడీ. ఇక్కడైతే టీవీ అటు పెట్టుకొని చూసి వాళ్ళమి. ఇదైతే మా పెళ్ళికి వచ్చిన గిఫ్ట్లు అయితే ఇలాగ కొన్ని ఫొటోస్ అయితే పెట్టాము. ఇవి నా మెచ్యూర్ ఫంక్షన్ ఫొటోస్ అవన్నీ చిన్నప్పుడు ఫోటోలు, మా చెల్లిది నాది కూడానా. ఫ్రేమ్ కూడా ఇంకా అలాగే వదిలేసాం మేము. ఇల్లు మారిపోయినా కూడా ఫ్రేమ్ కూడా తీయలేదు. ఇది కూడా నా ఫంక్షన్కి వచ్చింది గిఫ్ట్ అది. అయితే ఇక్కడ టీవీ అటు పెట్టుకునే వాళ్ళమి. ఇక్కడ చిన్న సోఫా సెట్ టైప్ ఉండేది, అక్కడ కూర్చొని మేము చూసి వాళ్ళమి. ఇది మోటార్ కలెక్షన్ కట్టి ఇచ్చారు, దానివల్ల వైర్ అలా కనిపిస్తుంది. ఇక్కడ ఇది కూడా పడిపోయింది. కబోర్డ్స్ కూడా ఇక్కడ కబోర్డ్స్ ఉండేవి అంతకు ముందు అయితే ఇక్కడ కూడా కబోర్డ్స్ ఉండేవి, కానీ ఆ కబోర్డ్స్ కూడా పడిపోయి పడిపోయాయి. టీవీ పెట్టుకున్న తర్వాత పెట్టుకోక ముందు మేము ఇదంతా ప్లాస్టింగ్ చేసి కొంచెం నీట్గా అయితే మొత్తం అంతా లెవెల్ చేసుకొని టీవీ పెట్టుకున్నాము. టీవీ పల్ల కూడా ఇక్కడ ఉండేది కాదు, స్టార్టింగ్ అయితే లోపల ఉండేది, అది చూపిస్తాను. ఇప్పుడైతే స్లాబ్ అయితే చూసేయండి, ఎంత దారుణంగా ఉంటదంటే అంత దారుణం ఉంటది. చూడండి, మొత్తం అంతా కూడా ఊసలు కనిపించేస్తాయి. స్లాబ్ మొత్తం పడిపోయింది. ఎంత భయం వేసేదో ఇంట్లో ఉండేటప్పుడు, ఎప్పుడైనా ఎవరి మీదైనా పడిపోద్దేమోనని మేము చాలా భయపడ్డాం. దేవుడి దయ వల్ల ఇంకా ఎవరికి ఏమీ అవ్వలేదు కాబట్టి సరిపోయింది. ఇంట్లో నాకు చాలా మెమరీస్ ఉన్నాయన్నమాట. లోపల అయితే చూసేద్దాం. ఇదైతే బయట గది, ఇది లోపల, ఇది దేవుడి గది, అంటే దేవుడి మూల. ఇక్కడ పూజ చేసుకునే వాళ్ళం అనమాట. చూడండి ఇక్కడైతే ఎలా ఉందో. ఇది చూడండి, సన్ సైడ్ వరకు కూడా పోయింది మొత్తం కూడా. కిటికీలు అవన్నీ కూడా, కిటికీలు బాగానే ఉన్నాయి. అబ్బా, తీయడానికి రావట్లేదు, గట్టిగా పట్టేసేయలే. పక్కన మా పిన్నాళ్ళది ఇల్లు ఉంటుంది. ఇక్కడైతే చిన్నప్పుడు అయితే ఇక్కడ టీవీ ఉండేది, చిన్న టీవీ స్టార్టింగ్. తర్వాత కలర్ టీవీ కలర్ టీవీ అయితే మేము చీట్ల వాళ్ళ దగ్గర తీసుకున్నాము. ఈ స్లాబ్ మరీ దారుణంగా పడిపోయింది. ఇక్కడ అయితే అస్సలు చాలానే చాలా భయం వేసేది మా మాకు. ఇక్కడ ఎక్కువగా పడిపోయేది, చాలా భయం వేసేది. ఈ గోడ కూడా కట్టకపోతే మొత్తం కూడా పడిపోదును ఈ పాటికి. ఈ గోడ కూడా స్టార్టింగ్ ఏం కట్టలేదు, స్టార్టింగ్ త్రీ త్రీ రూమ్స్ కిందన స్ట్రైట్గా కట్టేశారు. తర్వాత రూమ్ పెద్దదిగానే ఉంది కదా అని ఈ మధ్యలో అయితే ఈ గోడ కట్టారు. గోడ కట్టి ఇక్కడ దారబంధం టైప్ అయితే పెట్టారు. లేకపోతే దీనికి ఎదురుకుంటా, ఈ కిటికీకి ఎదురుగుంటా ఇటువైపు ఒక కిటికీ ఉండేది. ఆ కిటికీని గోడ కట్టేటప్పుడు చేసి మళ్ళీ ఇటువైపు అయితే మార్చారు. ఇక్కడ కబోర్డులా పెట్టారు. ఇదే అన్నమాట బెడ్రూము. ఇక్కడైతే సామాన్లు అన్నీ కూడా పెట్టుకునే వాళ్ళమి. మాది నిండాగా సామాన్లు ఉండేవి, మా అమ్మ సామాన్లు. మా అమ్మకి సార్ ఎక్కువగానే పెట్టారు అప్పట్లోని. ఇందులో బట్టలు అటు పెట్టుకునే వాళ్ళమి. మా బుక్స్ అవన్నీ కూడా ఇక్కడే ఉండేవి ఎక్కువ. చాలా స్వీట్ మెమరీస్ ఇవన్నీ కూడా. చూడండి, ఇంకా ఇక్కడే ఉన్నాయి చాలా వస్తువులు. బ్యాంగిల్స్ అటు కూడా ఉన్నాయి. ఇవన్నీ ఇంకా పట్టుకెళ్ళలేదు. ఇవైతే నేను రెడీ చేసుకున్నాను థ్రెడ్ బ్యాంగిల్స్. ఇవేమో వచ్చి బుక్స్ చాలానే ఉండి అవన్నీ కూడా మా అమ్మ ఇంకా బుక్స్ అన్నీ కూడా శనగపప్పుడికి అమ్మేసింది. చాలా బుక్స్ నేను అసలు అమ్మనిచ్చేదాన్నే కాదు, లాస్ట్లో చేసి ఇంక ఇల్లు ఖాళీ చేసి వచ్చిన తర్వాత అమ్మేసింది. ఇదైతే కబోర్డు. ఇక్కడ కూడా చూడండి, సన్ సైడ్ సన్ సైడ్ కూడా ఎలాగా ఎలాగొస్తుందో అసలు.
మొత్తం ఇనుము కనిపించేసింది ఇక్కడ కూడా. ఇది కూడా నేను ఇదైతే నేను రెడీ చేశాను, చాలా బాగుండేది అప్పట్లోని. ఏది ఏమో చిక్కులు పడిపోయిందిలేండి, ఊలు దారాలు ఉంటాయి కదండి, ఊలు దారాలతో అయితే రెడీ చేశాను, చాలా బాగుండేది. ఇక్కడ మంచం ఉండేది, మంచం పక్కన కిటికీ ఉండేది కదా, చాలా బాగుండేది మా ఇల్లు మాత్రం, నాకు ఎంత ఇష్టమో చూడండి. కానీ ఇది కూడా పడిపోయింది ఫుల్గానా. స్టార్టింగ్ ఇదంతా ఒకే గది కదా, అంటే మధ్యలో ఫ్యాన్ పెట్టుకునేది ఉండేది. కానీ తర్వాత గోడ కట్టిన తర్వాత చిన్న గది అయిపోయింది. ఫ్యాన్ కట్టుకోవడానికి మాత్రం ఇలా ఊసలా పెట్టి ఆ ఊసకేమో వచ్చి మధ్యలో ఫ్యాన్ పెట్టారు. చూడండి ఎంత దారుణంగా ఉందో. ఇది కూడా ఇంకా పడిపోద్ది చూడండి. చాలా బాగుండేవి మా ఇల్లు మాత్రం, నాకు చాలా ఇష్టం. నాకు ఈ ఇల్లు అంటే మాత్రం చాలా ఇష్టం అండి. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు పుట్టి నాకు ఊహ తెలిసిన కానించి ఉన్నది ఈ ఇంట్లోనే కదా. ఆ డ్రమ్ ఉన్న ప్లేస్లో అయితే బీరువా ఉండేది, ఇటు సైడ్ మంచం ఉండేది, చాలా బాగుండేది. ఈ చూడండి సన్ సైడ్ ఏమొచ్చి ఇదంతా అటాచ్డ్ సన్ సైడ్, ఒకటే సన్ సైడ్, మధ్యలో గోడ కట్టడం వల్ల చిన్న మొక్క ఇటువైపు వస్తుంది. గోడ మాత్రం నీట్గా ఉంది కదా, కొత్త అంటే స్టార్టింగ్లోనే కట్టలేదు కదా, అందుకని గోడ నీట్గా ఉంది. ఇక చూసారంటే సన్ సైడ్ వరకు కూడా బద్దలేసిపోయింది మొత్తం. స్లాబ్ అంగానే ప్రాబ్లం కాదు, సన్ సైడ్ వరకు కూడా బద్దలేసిపోయింది. ఇల్లు కట్టేటప్పుడే ప్రాబ్లం, అదేంటిదో అన్నది నేను కొంతసేపు తర్వాత చెప్తాను. ఇక్కడైతే టీవీ ఉండేది, చిన్న టీవీ ఉండేది స్టార్టింగ్. తర్వాత కలర్ టీవీ అయితే తీసుకున్నారు మా అమ్మ వాళ్ళును చీట్ల వాళ్ళ దగ్గరికి. ఇదైతే వంటగది వస్తుంది నెక్స్ట్. ఇది వంటగది, వంటగది కూడా చాలా పెద్దది. ఇదైతే వంటగది, వంటగది కూడా పెద్దదేనండి, చాలా బాగుండేది, నాకు ఎంత ఇష్టమో చూడండి. ఇది కూడా ఊసలు కూడా కింద రాలిపోతున్నాయి, అంత దారుణంగా ఉంది వంటగది. ఇక్కడ గ్యాస్ స్టవ్ అది ఉండేది ఇక్కడే. ఇక్కడ బండ పెట్టుకునే వాళ్ళమి. ఇది ఇంట్లోనే పొయ్యి కూడా ఉండేది, మేము ఎక్కువగా కర్రల పొయ్యి మీద వండుకునే వాళ్ళమి. ఈ పొయ్యిది, ఈ పొయ్యికి కూడా ఒక స్టోరీ ఉందండి, అది చెప్తాను. స్టార్టింగ్ అయితే ఈ కార్నర్లోని పొయ్యి పెట్టేశారంట. ఆ పెట్టేసిన తర్వాత కానీ అటు సైడ్ ఉండకూడదని పొయ్యి మళ్ళీ ఇటువైపు ఏమొచ్చి మార్పించి స్లాబ్కి అటాచ్ చేసి ఇటువైపు పెట్టారు. ఇది వంటగదిలో కబోర్డ్స్. ఇవి ధాన్యం మూటలు మావే, మా అమ్మ వాళ్ళును ధాన్యం పండిస్తారు. భూమికి భూమిని శిస్తుకి పండిస్తారనమాట. సంవత్సరానికి ఇంత అని చెప్పి వాళ్ళకి రెంట్ ఇచ్చేస్తారు భూమి మీద. మనమైతే ధాన్యం పండించుకుంటాము, మళ్ళీ తర్వాత ఏదైనా పంట వేసుకుంటే మన ఇష్టం. ఇదైతే సన్సైడ్, సన్సైడ్ మీద చూడండి ఎలా పడిపోయిందో మొత్తం స్లాబ్ మొత్తమును చాలా దారుణంగా పడిపోయి ఉంటుంది.
ఇక్కడైతే ఒక కిటికీ ఉంటుంది, చాలా బాగుంటుంది. ఉద్దు తుఫాన్లో నేను కిటికీలోంచి చూసేదాన్ని. ఇది జాడీ అండి. అప్పట్లో ఇలాంటి జాడీలు ఎక్కువగా ఉండేవి కదా. ధాన్యం ఏమొచ్చి ఫస్ట్ కొన్ని అయితే ఇందులో వేసుకుంటారు, ఎన్ని సరిపోతాయి అన్ని. మాకైతే రెండు ఉన్నాయి, చిన్నది ఒకటి ఉంది, ఇలా పెద్దది ఒకటి ఉంది. రెండిట్లో ధాన్యాలు వేసి తర్వాత మూటలు ఏమొచ్చి ఇందులో కట్టేస్తారు. కానీ ఎలకలు కొట్టేస్తాయని ఒకే భయం, కానీ మొత్తం అంతా బాగానే ఉంటుంది. ఇక్కడ సన్ ఏంటంటే ఇల్లు పడిపోయేది, అంటే బాగా స్టార్టింగ్ అయితే కారిపోయేది. కారిపోయేటప్పుడు అయితే మేము ఏం చేసేవాళ్ళం అయితే అసలు పడుకోవడానికి కూడా ప్లేస్ ఉండేది కాదనమాట. ప్లేస్ ఉండేది కాదు కాబట్టి మేము సన్సెట్ కిందన ఇక్కడ పడుకునేవాళ్ళమి. ఎందుకంటే ఇక్కడ కారదు కదా, కారిన వాటర్ అంతా సన్సెట్ మీద ఉండిపోయేది. కిందన కారేది కా కాబట్టి ఇక్కడ పడుకునేవాళ్ళమి. చాలా ఒక ఫోర్ ఫైవ్ ఇయర్స్ అలాగే పడుకున్నాము. ఇంకా మరీ అయితే మా మా పెళ్ళయింది తర్వాత పిల్లలు పుట్టిన తర్వాత అయితే మేము వెళ్ళిపోయాం, అసలు ఉండలేకపోయాము. నేను ప్రెగ్నెన్సీలో కూడా ఈ ఇంట్లోనైతే ఉండలేదు, ఎందుకంటే ఇవి అప్పటికే రాలిపోయి చాలా వరకును. అవన్నీ కూడా భయమేసి మా బాబాయ్ వాళ్ళ ఇంటికి అయితే తీసుకొని వెళ్ళిపోయాడు. పక్కనే మా బాబాయ్ వాళ్ళు, మా చిన్న బాబాయ్ వాళ్ళది ఈ ఇల్లు కాకుండా పక్క ఇల్లు మాట. మొత్తం నలుగురు అన్నదమ్ముళ్ళు. ఇది వెనకాల అయితే ఈ ప్లేసు, ఈ ప్లేస్ మొక్కలు వేశారు కదా, ఈ ప్లేస్ అంగా మాది. ఈ ప్లేస్లో అప్పుడైతే ఒక పాక ఉండేది. ఆ పాకలోని స్టార్టింగ్ నా చిన్నప్పుడైతే ఆవు ఉండేది. ఆ ఆవునైతే అమ్మేసిన తర్వాత ఇంకా మా మా నాన్న మేకలు కొనేవాడు. చిన్న పిల్లలు కొని పెద్దయ్యాక ఒక ఆరేడు నెలలు మేపిన తర్వాత అయితే వాటిలో అయితే అమ్మేసేవాళ్ళమి. అంటే స సగం కన్నా ఎక్కువ లాభం వచ్చేది. మేకల్ని మేమే మేపేవాళ్ళమి. రోజుకి చేలో కట్టి తీసుకెళ్ళి మేపేవాళ్ళమి, వాటి వెనకాల పెరిగెట్టేవాళ్ళమి. ఇది మా పెద్దమ్మ ఇల్లు, ఇదైతే మా ఇల్లు. చూడండి, ఇటువైపు చూడండి ఎంత నీట్గా కనిపిస్తుందో కదా. లోపల మాత్రం చాలా దారుణంగా ఉంటుంది. ఇది మా పిన్ని వాళ్ళదిని, వాళ్ళైతే వెనకాల ప్లాన్ చేసుకుని వెనకాల కట్టుకున్నారు. ఇవైతే వంకాయ మొక్కలు వేసింది మా అమ్మ. ఇక్కడ వంకాయలు అయితే కాస్తాయి. ఇక్కడ కూడా ఒక పొయ్యి ఉండేదండి. అంటే ఎండాకాలంలో వర్షాలు పడలేనప్పుడు అది కూడా ఈ బయటన ఇంటి వెనకాల వండుకునేవాళ్ళమి. వర్షాలు అది పడినప్పుడు లోపల వండుకునేవాళ్ళమి. ఒకవేళ మా అమ్మగారు వండకపోయి నేను కానీ వంట చేస్తే మాత్రం నేను గ్యాస్ స్టవ్ మీద వంట చేసేదాన్ని. ఎందుకంటే నాకు పొయ్యి ముట్టించడం అంత సరిగా రాదు, ఎక్కువగా పిప్పులే ముట్టించేసేదాన్ని. మా ఇంటి వెనకాల కూడా ఒక క్రష్ ఉండేది, మా ఇంటి ముందు కూడా ఒక క్రష్ ఉండేది. అది కూడా చూపిస్తాను. అవి ఇప్పుడు తీస్తారులే, ఎందుకంటే చెరుకు వేయడం మానేశారు ఇక్కడ. అయితే ఈ ఇల్లు అసలు వదిలి వెళ్ళడం అసలు ఇష్టం ఉండేది కాదు. ఎందుకంటే నేను చాలా సంవత్సరాలు ఈ ఇంట్లోనే ఉన్నాను కదా. కానీ కడుపుతో ఉండేటప్పుడు మా ఆయన ఏమొచ్చి వంటగదిలో ఉన్నారు కరెక్ట్గాన. అప్పుడు చేసి జస్ట్ ఇక్కడ ఉన్నారు. ఇక్కడ ఉంటే ఇదైతే పడిపోయింది. పడిపోయిన తర్వాత అస్సలు చాలా అంటే చాలా భయం వేసింది మొత్తం అందరికీ. ఇంకా అయితే మా బాబాయ్ వాళ్ళ ఇంట్లోనే ఉండేవాళ్ళమి స్టార్టింగ్ కొన్ని ఒక నా మూడు నాలుగు నెలలు అలాగా. తర్వాత ఇంకా మా అమ్మలు ఉండేవారు కాదు, ఓన్లీ నేనే. ఎందుకంటే నేను ప్రెగ్నెంట్గా ఉన్నానని నన్ను మాత్రం తీసుకెళ్ళిపోయారు. మా అమ్మ రమ్మన్నా కూడా వచ్చేవారు కాదు, ఇక్కడే ఉండేవారు. చాలా కష్టపడి మరీ కట్టుకున్నారండి మా అమ్మ నాన్న ఈ ఇల్లు మాత్రం. కానీ ఇలాగ అయిపోద్దని అనుకోలేదు అసలు. మా అమ్మ తోట అమ్మేసి మరీ కట్టారు. ఎందుకంటే మా అమ్మ వాళ్ళు స్టార్టింగ్ నుంచి అద్దెంట్లో ఉండేవారు. అలా అద్దెలు కట్టుకోలేక ఇంకెలాగో కొంత కష్టపడి కట్టుకుందాం అని చెప్పి ఈ ఇల్లు అయితే కట్టుకున్నారు. కానీ ఇలాగ అవ్వడం వల్ల మళ్ళీ వాళ్ళది మళ్ళీ మామూలు పరిస్థితి వచ్చిందండి. ఇంకా మళ్ళీ అద్దెంట్లోని బయటన ఉండడం వచ్చింది. ఏదైనా సొంత ఇల్లు అంటూ ఉంటే ఒక ధైర్యం ఉంటుందండి నిజంగాన. అద్దెంట్లో ఉన్న ధైర్యం ఏమీ ఉండదు. వాళ్ళు ఎప్పుడు వెళ్ళిపోమంటారో తెలీదు. ఇప్పుడు మేడ మీద అయితే చూపిస్తాను పదండి. మేమైతే స్టార్టింగ్లోనే ఇల్లు కట్టుకున్నామండి. చుట్టుపక్కల అయితే ఎవ్వరు కూడా ఉండేవారు కాదు. మాకైతే చాలా భయం వేసేది. ఎందుకంటే ఇక్కడ ఈ చివరన మాకు కొంచెం స్థలం ఉంది, ఆ స్థలంలోనే కట్టుకున్నాము. ఇంకా ఇక్కడ చుట్టుపక్కల ఎవరు ఉండేవారు కాదు, మేము ఒక్కడమే. ఇంకా మాకు అది తప్ప ఇంకో వేరే ఆప్షన్ అయితే లేదు, దానివల్లే కట్టుకున్నాము. అయితే ఇలా ఉంటుంది మీదన మొత్తం పక్కుపోయింది. నడుస్తున్నా కూడా చాలా భయం వేస్తుంది. మీకు వీడియో చూపించాలని ఇక్కడికి వచ్చాను కానీ తర లేకపోతే నేను రావడమే మానేశాను. కానీ చాలా బాగుండేది అప్పట్లో అయితే. మేము ఎక్కువగా ఇక్కడే ఆడుకునేవాళ్ళమి. మా ఇల్లు కట్టుకున్న తర్వాత ఇక్కడ చుట్టుపక్కల అయితే ఇల్లులు అటు కూడా కట్టుకున్నారు. ఇవి పాకదెబ్బలు అండి, అంటే పాకలు ఉండేవి అప్పట్లోని. ఇక్కడైతే ఏ ఇల్లు కూడా ఉండేది కాదు అప్పట్లో. మేము కట్టుకున్న తర్వాత కొన్ని సంవత్సరాల తర్వాత కట్టుకున్నారు వీళ్ళు కూడా. మొత్తం చుట్టుపక్కల అన్ని పొలాలు చెట్లతో చాలా బాగుండేది మా ఇల్లు. రాత్రి అయితే ఒక్కొక్కసారి అయితే మేడల మీద కూడా పడుకునే వాళ్ళమి మా ఫ్యామిలీ, మా అమ్మ నాన్న చెల్లి నేనును. చాలా బాగుండేది. అవ్వడానికి కారణం ఏంటో తెలుసండి, ఇది స్లాబ్ వేసేటప్పుడే బాగా వేయలేదంట. ఎందుకంటే అప్పట్లోని మా అమ్మకి పిడిసి వచ్చింది, దానివల్ల ఏమొచ్చి స్లాబ్ దగ్గర మా వాళ్ళు ఎవరు లేరు, అందరూ కూడా మా అమ్మని చూడటానికి వస్తారు. వేసేటప్పుడు సరిగా వేయలేదంట, దానివల్ల స్లాబ్ మొత్తం పడిపోయింది. ఆల్రెడీ రెండు సార్లు మొత్తం అంతా ఫ్లోరింగ్ ఊడ్చారు, కానీ కూడా వెయిట్ కూడా ఎక్కువైపోయింది, అయినా కూడా పడిపోయింది. లోపల ఇనుము కనిపించేస్తుంది. ఇప్పుడు రెండు గెంతులు కానీ గెంతాను అనుకో కింద గ్యారంటీగా ఎక్కడో కొంత రాలిపోద్ది. అందుకని చాలా భయము ఇక్కడికి రావాలన్నా కూడా.
ఇదైతే కట్ ఇప్పుడు ఇప్పట్లోనే దీన్ని పడగొట్టి కట్టి అంత స్తోమత కూడా మా అమ్మాలకి లేదు. చాలా బాధగా ఉంది మా అమ్మాళ్ళు చూసినా కూడా, ఎందుకంటే వాళ్ళు కూడా చాలా కష్టపడి మరీ కట్టుకున్నారు ఈ ఇల్లుని. ఇలాగ అవుతుందని అయితే అనుకోలేదు అసలు మేము. ఏదైనా సొంత ఇల్లు సొంత ఇల్లే కదండి. మా అమ్మ బంగారం తాకట్టు పెట్టేసి చాలా కష్టాలు పడి లోన్స్ డ్వాక్రాస్ అవన్నీ తీసుకొని మరీ కట్టారు ఇల్లు. కానీ ఇలాగ అవుతుందని మేమైతే అస్సలు అనుకోలేదు. నేను చిన్నప్పటి నుంచి ఇక్కడే ఉండడం వల్ల చాలా మెమరీస్ అయితే ఉన్నాయి. ఒక దగ్గర దగ్గర పద్దెనిమిది సంవత్సరాలు ఈ ఇంట్లో ఉన్నాము. నేను పుట్టాక ఇల్లు కట్టారు, ఒక త్రీ ఇయర్స్ తర్వాత అనుకుంటాను. నాకు పెళ్ళయ్యి పిల్లలు పుట్టారు. ఫస్ట్ మంత్లోనే మేము వేరే ఊర్లోని నానమ్మ వాళ్ళది పాత ఇల్లులే, అది కూడా పడిపోయేలాగా ఉంటుంది, అందులోకి వెళ్ళిపోయాము. ఎందుకంటే ఇది బాగా పడిపోయింది, దీంట్లో అస్సలు ఉండలేమని ఇంక అందులోకి అయితే మేము వెళ్ళిపోయాము. వీడియో కనుక ఎవరికైనా నచ్చినట్టయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. అందుకనే ఇంటిని మాత్రం కట్టుకునేటప్పుడు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. మనం సొంత ఇల్లు మళ్ళీ కట్టుకోవాలంటే చాలా ఖర్చుతో కూడుకున్న పని కదండి. కట్టుకునేటప్పుడే కొంచెం బాగా కట్టుకుంటే తర్వాతకి ఎప్పటికైనా లైఫ్ చూస్తుంది, మన పిల్లలు కూడా చూడ చూస్తుంది ఇల్లు అన్నది. కానీ ఇప్పట్లోనే అంత బాగా కట్టే వాళ్ళు కూడా అంతలాగా ఉండట్లేదు. ముందు స్లాబ్ కూడా తర్వాత వేసిందండి, కానీ ఇది కూడా పడిపోయింది. మనం అందుకనే వేసేటప్పుడే ఇసుక సిమెంట్ అవన్నీ కలుపుకుంటారు కదండి, అందులో ఏమైనా తేడా వచ్చినా కూడా ఇలాగే జరుగుతుందంట. అందుకని మన ఇల్లు కట్టుకునేటప్పుడే చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. దేనికి ఎంత పడుతుందో అంతే వేయాలి. మనం ఏదో మిగిలించేసుకుంటాం అనుకుంటాం కానీ అది చాలా తర్వాత ఫ్యూచర్లో చాలా డ్యామేజ్ వస్తుంది. మేమైతే కలారా చూసాం కదా, అందుకనే మేమైతే చెప్తున్నాము. ఇల్లు అయితే చూడండి పెద్దదే, అంటే మా ఫ్యామిలీకి అయితే మాకు సరిపోద్ది. మాకే మా నాన్న వాళ్ళకి ఇద్దరు ఆడపిల్లలే కాబట్టి ఇంకైతే కట్టుకోవడం చాలా కష్టం. నాకు పెళ్లి చేశారు, మా చెల్లి పెళ్లి చేశారు, ఇంకా అప్పులే ఉన్నాయి, దానివల్ల ఇంక కట్టుకోలేరు. మనం ఏం చేయలేము కూడా ఇక్కడ. పక్కన మా బాబాయ్ వాళ్ళు కూడా కట్టుకున్నారు. మా బాబాయ్ వాళ్ళు అందరూ కూడా కట్టుకున్న తర్వాత ఇలాగ అయిపోయింది. అంటే వాళ్ళు కట్టుకున్నారని కాదు దాని అర్థం, అందరం కూడా కలిసిమెలిసి ఉందాం అనుకున్నాము. మొత్తం నలుగురు అన్నదమ్ములు ఇక్కడే ఉంటాం కదా అని అనుకున్నాము. అంతట్లోనే ఇలాగ అయిపోయింది. ఇలాగ అయిపోవడం మేము మళ్ళీ పాతింటికి వెళ్ళిపోవడం అవన్నీ కూడా మళ్ళీ జరిగిపోయాయి. మళ్ళీ స్టార్టింగ్ కాడి నుంచే వస్తుంది మా లైఫ్. కష్టాలు పడినోళ్ళకి కష్టాలు మిగులుతాయి అన్నది మాత్రం నిజం. మా నాన్న చిన్నప్పటి నుంచి కూడా ఎంత కష్టపడ్డారో మాకు తెలుసు. అయినా కూడా మళ్ళీ మా నాన్నకే మళ్ళీ ఇన్ని ఇన్ని కష్టాలు రావడం అంటే చాలా బాధ అనిపిస్తుంది. ఒక్కొక్కసారి ఏడుపు వచ్చేస్తుంది కూడా.
మీకు ఎవరికైనా ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి కామెంట్ చేయండి. నా ఛానల్ని సపోర్ట్ చేసి నన్ను కూడా సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.